SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
సో వీళ్ళది ఇక్కడ మనకి చిన్నపడం విలేజ్. సో వీళ్ళు చంపాలనుకున్న వాళ్ళు వచ్చి అంపోలు శ్రీనివాస్, కూర్మపు ధర్మారావు అండ్ వాళ్ళకి ఆ, కోట శ్రీనివాసరావు, ఆ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని చంపాలనుకొని చేశారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి చాలా రోజుల నుంచి వీళ్ళ మధ్య ఉన్న కొన్ని పర్సనల్ గొడవలు కావచ్చు, అలానే ఆ ఊర్లో ఆధిపత్యం ఎవరిది ఉండాలి, ఆ మేము ఉండాలా మీరు ఉండాలన్న ఒక ఆధిపత్య ధోరణి కావచ్చు, ఆ వీళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ డిఫరెన్సెస్, రాజకీయంగా వీళ్ళ పర వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో, ఒకరు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వీటితో పాటుగా వీళ్ళ మధ్య సివిల్ తగాదాలు, భూమి తగాదాలు కొన్ని ఉన్నాయి. ఆ వీళ్ళు కొంచెం రియల్ ఎస్టేట్ చేయడం కావచ్చు, దాంట్లో ఈ డబ్బులు సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలకు సంబంధించి కూడా వీళ్ళ మధ్య ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే ఆ డైరెక్ట్ గా వీళ్ళు కాకుండా బయట నుంచి ఒక టీముని తీసుకొని వచ్చి వీళ్ళని చంపి దానికి సాక్ష్యాధారాలు లేకుండా చేసి ఆ అది ఎవరు చంపారో తెలియకుండా ఉండాలి అన్నట్లు వీళ్ళ ప్లానింగ్ చేశారు. సో అలా ప్లాన్ చేసి అలా చంపిన తర్వాత మనకు ఏదన్నా ఒక శాంతి భద్రతల సమస్యలాగా ఇది చేయాలన్నది ఒక మోటివ్ అన్నది వీళ్ళకి కనిపిస్తుంది. సో వీళ్ళు మొత్తంగా మనకి ఆ బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు. అండ్ ఇక్కడ లోకల్ గా పలాసకు సంబంధించి మొత్తం నలుగురు, టోటల్ గా ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు మొత్తం వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే వీళ్ళు నవంబర్ పదవ తారీఖున వైజాగ్ లో ఒక హోటల్లో కలిశారు వీళ్ళందరూ. సో అక్కడ కలిసి అక్కడ ప్లాన్ చేసి నవంబర్ ఇర నవంబర్ లాస్ట్ వీక్ లో అంటే నవంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఇక్కడ పలాసకు వచ్చి ఇక్కడ రెక్కీ చేసుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెక్కీ చేసుకున్నారు. దాంతో పాటుగా మొత్తం పది లక్షలకి ఆ, ఈ మర్డర్ చేయాలన్నది వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని అందులో రెండు లక్షలు అన్నది వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళకి వెపన్స్ అనేది మనకు మొత్తం బయట నుంచి తీసుకొని వచ్చి మొత్తం ఆ, రెండు పిస్టల్స్, ఒక తపంచా అండ్ నలభై ఐదు రౌండ్స్ ఇవన్నీ వీళ్ళకు తీసుకొని వచ్చారు. బయట నుంచి తీసుకొని వచ్చి ఆ డిసెంబర్ పది నుంచి రెక్కీ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ టైంలో వెళ్ళి మనం పట్టుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ లో మనకి మొత్తం సీజ్ రెండు పిస్టల్స్ ని, ఒక తపంచాని, ఆ తర్వాత అమ్యునేషన్ అంటే నలభై ఐదు రౌండ్స్ బుల్లెట్స్ ని, తర్వాత మూడు బైక్స్ ని, ఒక కార్ ని అండ్ తొమ్మిది మొబైల్ ఫోన్స్ ని అండ్ రిమైనింగ్ థింగ్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు బైక్స్ కూడా ఏం చేశారంటే ఇక్కడ లోకల్ గా ఒరిజినల్ బైక్స్ కాకుండా దొంగలించబడిన బైక్స్ ఏవైతే ఉంటాయో, ఒక బైక్ వచ్చి మహారాష్ట్ర పూణే నుంచి తీసుకొని వచ్చారు. దీనిపైన మనకి పూణే డిస్ట్రిక్ట్ లో మహారాష్ట్రలో ఆల్రెడీ అక్కడ దొంగ ఈ బైక్ దొంగతనం చేయబడిందని చెప్పి కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది అక్కడ. దాంతో పాటుగా ఇక్కడ మనకి లోకల్ గా కంచిలి లిమిట్స్ లో ఒకటి రెంట్ కి తీసుకున్నారు ఒక పర్సన్. ఇంకొక బైక్ వచ్చి మూడో బైక్ వచ్చి దొంగలించబడిన బైక్, అది ఎవరిది ఏంటనేది మనం ఇంకా ఐడెంటిఫై చేయలేదు, అది కూడా చేయడం అనేది జరుగుతుంది. సో వీళ్ళ మోటివ్ ఏంటంటే చంపడం ఒకటే కాదు, చంపిన తర్వాత దానికి సాక్ష్యాధారాలు అనేది ఉండకూడదు, ఎవరు దొరకకూడదన్న ఒక ప్లానింగ్ తోని వీళ్ళు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య జరుగుతుంది, బయట నుంచి వచ్చి ఎవరో దీన్ని ఇక్కడ ఏదో చేస్తున్నారన్న ఒక క్రియేట్ చేయడం కోసం చేసినట్లు మనకు కనిపిస్తుంది. సో దీని మొత్తానికి మనకి టీమ్కి సంబంధించి ఆ, కాశీబుగ్గ డిఎస్పీ గారు, టెక్కలి డిఎస్పీ గారు, ఆ, తర్వాత ఇక్కడ ఉన్న సిఐ మోహన్ కావచ్చు, ఆ, నారాయణ కావచ్చు, అండ్ తిరుపతిరావు ఆ, కాశీబుగ్గ రూరల్ సిఐ గారు, అలానే మన ఎస్ఐస్ అందరూ అండ్ ఎస్బిసిఐ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ రమణ గారు, టీం మొత్తం దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఇది జరిగింది. ఇందులో మనకి మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే ఆ, కాపాడి వాళ్ళని పట్టుకోవడం అనేది మేజర్ సక్సెస్ ఇది. దీంతో పాటుగా మనం ఏడు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఇందులో ఉన్నారో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఆ, మనకు ఫర్దర్ సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వడం అనేది జరుగుతుంది. Thank you sir. దానికి రిజల్టే ఇది మనకి. సో ఖచ్చితంగా ఇలాంటిది ఏదన్నా కూడా మనం చట్టపరంగా వాళ్ళపైన డెఫినెట్ గా ఆ, కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. దాంతోపాటు మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఎస్బీ ద్వారా కావచ్చు, లోకల్ పోలీస్ ద్వారా కావచ్చు, ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, అండ్ మనకి పబ్లిక్ మీడియా అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇలా ప్రివెంట్ కూడా చేయగలుగుతున్నాం మనం అఫెన్సెస్ జరగకుండా. సో హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనం చాలా టఫ్గా వెళ్తాము. సో అందులో ఎటువంటిగా మనం ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు.
వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి?
వీళ్ళు వెపన్స్ డెఫినెట్ ఎవరి దగ్గర కొన్నారనేది మనకి ఇంకా ఐడెంటిఫై కాలేదు. బట్ వీళ్ళకి డెలివరీ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ విజయ్ అన్న ఒక పర్సన్ మనం ఐడెంటిఫై చేశాము. ఆ, మనకు అతను దొరికిన తర్వాత వాళ్ళు బ్యాక్వర్డ్ లింక్ అనేది దొరుకుతుంది. బట్ మోస్ట్లీ ఇది కలకత్తా నుంచి కానీ బీహార్ నుంచి కానీ వచ్చిండొచ్చు మనం ఒక సస్పిషన్ ఉంది. అది ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు. అది చేస్తాం ఆ పర్సన్.
సార్, ఇంకో విషయం, ఏదైతే ఆ రోజు అర్ధరాత్రి వైసీపీ కార్యకర్తల్ని అరెస్ట్ చేశారని మాజీ మంత్రి కూడా స్టేషన్ దగ్గర ఒక టూ డేస్ హల్చల్ చేశారు. ఆయన నుంచి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా తీసుకున్నారా?
ఎవరు ఎందుకు వచ్చి ఏ ధర్నా చేస్తారనేది అది వాళ్ళకి తెలియాలి. మన వరకైతే మనం ఏం చేస్తున్నామంటే చట్ట ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం మనం వెళ్తున్నాము. సో దాని ప్రకారం మనం ఏదన్నా ఉన్నా కూడా యాక్షన్ తీసుకుంటాం.